చూసారా ఫ్రెండ్స్, మొత్తానికైతే బయటపడడం వామ్మో పెద్ద సాహసం అని చెప్పాలి. సో ఇది ఫ్రెండ్స్, పాపం బర్డ్ ఫ్లూ రావడంతో Chicken సెంటర్లు అన్నీ వెలవెలబోతున్నాయి. సో అదే దానికి ఆపోజిట్గా Fish Market చూడండి, చాలా కిటకిటలాడుతున్నాయి. సో సాధారణ రోజుల్లో వంద నూట పది రూపాయలు అట్లా ఉండే ఫిష్ రేటు ఇప్పుడు రెండు వందలకు పైగా అయిపోయింది. అండ్ కట్ చేసినా కూడా ఇరవై రూపాయల కిలో తీసుకునే వాళ్ళు ఇప్పుడు నలభై రూపాయలు అని చెప్తున్నారు. సో అన్నీ ఇంకా ఫిష్ ప్లస్ ప్రాన్స్,
ఏ ఫిష్ కావాలి? ఎగ్ ఉన్నదా?
సో ఎండ్రికాయలు, వీటితో పాటు ఎండు చేపలు, ఎండు రొయ్యలు, రొయ్య పొట్టు అవి కూడా చాలా చాలా రేట్లు పెరిగాయి ఈసారి. సో చూశారు కదా, ఒక జాతరలాగా వచ్చింది. సో ఇంకా నేను నైన్ థర్టీకి అట్లా వచ్చిన, ఇంకా మార్నింగ్ నుంచి అయితే ఇంకెంత ఉండేదో. ఇప్పుడే అసలు ఫ్లో చాలా ఎక్కువ ఉంటుందని అనుకునే కొంచెం లేట్గా వద్దామని చెప్పేసి అంటే ఇప్పుడు కూడా చూసారు కదా చాలా మంది ఉన్నారు. సో ఇదే అండి పరిస్థితి ఇక్కడ. అయితే ఎప్పుడైనా ఫిష్ చేప కొనుక్కునేటప్పుడే ఆ కట్ చేసే వాళ్ళు దగ్గరికి వచ్చేవాళ్ళు, వచ్చి మేము కట్ చేస్తాం మేము కట్ చేస్తాం అని చెప్పేసి చాలా మంది ఇట్లా ఎగబడేవాళ్ళు. బట్ ఇవాళ అసలు ఎవరు కూడా రాలేరు అని అర్థమైపోయింది నాకు. ఫిష్ తీసుకునేటప్పుడే కొనేటప్పుడే నాకు అర్థమైంది ఇవాళ ఎవరు రాలేరు అంటే వాళ్ళు చాలా బిజీ ఉండి ఉంటారని చెప్పేసి చాలా లైన్ వెయిట్ చేసాం. ఒక half an hour one hour దాకా నిజంగా ఇప్పుడు ఫార్టీ మినిట్స్ పైన వెయిట్ చేస్తే కానీ మా వంతు రాలేదు. మొత్తం మార్కెట్ కటింగ్ మార్కెట్ అంతా తిరిగినా కూడా చాలా క్యూ లైన్లు అయితే ఉన్నాయి ఇక్కడ. సో ఇట్లా ఫిష్ కట్ చేస్తుంది అంటే మేము వచ్చే వరకు ఇవి ఉన్నాయి. సో ఇంకా బిట్టిగానే సంబరం చూడండి. సో ఇట్లా వచ్చే వరకే చాలా చాలా చేపలు ఇంకా కట్ చేస్తున్నారు. లైన్లో ఉండి మరి మా వంతు రాగానే మేము కట్ చేసుకున్నాం. ఓకే అండి.
అట్లా ఉంచలేదా?
కొమ్ములు దాన్ని లోపల గుర్తు.
సో ఇదే మన చేప. మొత్తానికి అయితే ఇంకా కటింగ్ ఇట్లా అయిపోయింది. దీన్ని తీసుకొని ఇక రిటర్న్ వెళ్తున్నాం. తిరుగు ప్రయాణం కూడా చూడండి ఎంత టఫ్గా ఉందో, లైన్గా చాలా జాగ్రత్తగా సో వెళ్తున్నాం. అండ్ కొందరు అనొచ్చు పిల్లల్ని ఎందుకు తీసుకొస్తున్నారు అని అంటే చెప్తాను వాళ్ళకి. సో ఎంత టఫ్ ఉంటుంది సిచ్యువేషన్ అక్కడ ఎలా ఉంటుంది, సో అందరు ఎందుకు ఎందుకు తింటున్నారు, సో మనం కూడా తింటే ఫిష్ వల్ల ఆరోగ్యాలు ఎట్లుంటుంది అని చెప్పేసి నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాను. ఇంతమంది తింటున్నారంటే ఏం లేకుండా అయితే కాదు కదా, మంచి మనకు ఒంటికి మంచి చేసేదే, హెల్తీ ఉంటేనే ఇంతమంది వచ్చి తింటారు కదా అని చెప్పగానే వాళ్ళు కూడా నిజమే అన్నారు. సో ఫిష్ అయితే మా పిల్లలు బాగానే తింటారు. సో అప్పుడప్పుడు ఇట్లా తీసుకొస్తుంటా వాళ్ళకు కూడా సిచ్యువేషన్ తెలుస్తుంది ఏంటి ఎట్లా ఉంటుంది అనేది.
బిట్టుగా ఇదిగో రా ఒకసారి. బిట్టుగా హాయ్ చెప్పు. కదా బైక్ పార్కింగ్లో పెట్టుకొని. సో హనీ చెప్పు, ఏమనిపించింది?
ఫుల్ రష్ ఉంది.
ఫుల్ రష్ ఉందా? బిట్టు చెప్పురా,
వాసన తీసుకోవడానికి వస్తలే, వాసన తీసుకోవడానికి వస్తలే.
ఏంది వాసన చూడడానికి వస్తలేదా? సో ఇప్పుడు ఫిష్ తినాలి, ఎంత హెల్తీ కాకపోతే ఇంతమంది వస్తారు చెప్పు కదా. రైట్, మరి వెళ్దామా? బాయ్.
బాయ్.